Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో ఇండియా పాక్ యుద్ధం ముగిసినట్టేనా? ఇప్పుడు రకరకాలుగా వినిపిస్తున్నటువంటి క్వశ్చన్స్. సో నిన్న మోదీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ ప్రెస్ మీట్ లో కీలక విషయాలు ఏం చెప్పారంటే, మోడీ గారి ప్రెస్ మీట్ లో మేము ఇంకా యుద్ధం ఆపలేదు, సో యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది, తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చాం ఒకటి. సెకండ్ వన్ వచ్చేసి మా పోరంతా ఉగ్రవాదుల పైన, సామాన్య ప్రజల పైన కాదు, pakistan ప్రజల పైన కాదు. సో మా టార్గెట్ ఏంది, ఉగ్రవాదులని లేపేయాలనుకున్నాము. దాదాపుగా 100 మంది ఉగ్రవాదులను లేపేసినాము. సో ఆపరేషన్ సింధూర్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మన 26 మంది మహిళల బొట్టు సో సింధూరాన్ని వాడు తుడిపేశారు కాబట్టి సో 26 మంది లేపితే మనం 100 మందిని లేపి రావడం అనేది జరిగింది. సో పూర్తిగా pakistan ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసినాం. మేము ఏదైతే టార్గెట్ అనుకున్నామో ఆ టార్గెట్ ని రీచ్ కావడం అనేది జరిగింది. సో అక్కడ ఏదో సామాన్య పౌరుల మీద అటాక్ చేస్తే మాకు వచ్చేది ఏమి ఉండదు. సో ఉగ్రరహిత దేశంగా pakistan ఉండాలని చెప్పేసి పదే పదే కోరుకుంటున్నాము. ఎప్పటికైనా వాళ్ళ మాట వింటే సరే సరే, లేకపోతే వాళ్ళు బుల్లెట్ దింపితే డెఫినెట్ గా మేము మిసైల్ దింపుతాం అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. మరి అక్కడ pakistan ప్రధాని లేదు మేమే యుద్ధాన్ని గెలిచినాం, ఇండియానే మాకు కాలబేరానికి వచ్చిందని వాడు గొప్పగా చెప్పుకుంటుండు. మళ్ళీ ఇక్కడ ఇంకో మూడో వ్యక్తి ఎవరు, ట్రంప్. మరి ఈయన పెద్దన్నగా అనాలా లేకపోతే ఇక్కడ కేపాల్ అంటాడు నేనే యుద్ధాన్ని ఆపినా అని చెప్పేసి. సో అక్కడ ట్రంప్ కూడా అదే అంటుండు, నేనే యుద్ధాన్ని ఆపినా అని చెప్పేసి. సో అక్కడ ట్రంప్ చూసో లేకపోతే ఇక్కడ కేపాల్ ఎట్లనో అక్కడ ట్రంప్ అంతే. ఇక్కడ కేపాల్ని మనం ఏ విధంగా అయితే చూస్తామో అక్కడ కూడా ట్రంప్ ఆ విధంగానే చూడాలి, అంతేగాని ఏదో ట్రంప్ చెప్పంగానే మనం ఏం దిగిపోటు రాలే. ఆయన ఏమన్నాడు, ఆర్థికంగా వేరే రకంగా ఒకవేళ యుద్ధానికి వస్తే రెండు దేశాలకు నష్టం కలుగుతుంది, తర్వాత రెండు దేశాలతో సంబంధాలు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి ఏదో ఆయన చెప్పడం, మనం కూడా ఆచితూచి అడుగులేసి తాత్కాలికంగా విరామం ఇవ్వడం అనేది జరిగింది. అంతేగాని ఏదో ట్రంప్ చూసి ఇక్కడ మోడీ ఏం భయపడలేదు. తర్వాత నిన్న మోడీ చెప్పిన దాంట్లో చాలా ఎమోషనల్ ఉన్నాయి. సో pakistan భయపడి ఎగ్జాంపుల్ చూసినాం, వాడు ప్రధాని pakistan ప్రధాని 2 రోజులు ఎక్కడ కనబడకుండా వెళ్ళిపోయినాడు, బ్యాంకర్ల దాక్కుండు. ఆర్మీ చీఫ్ వాడు ఎక్కడో వెళ్ళిపోయి ఆర్మీ చీఫ్ మిస్సింగ్ అని చెప్పేసి వాళ్ళు కూడా పోస్టులు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు వాడు అఫ్రీది గాడు, క్రికెటర్ అఫ్రీది గాడు భారత్ పైన మేము యుద్ధాన్ని గెలిచినాం అని చెప్పేసి ర్యాలీ తీసిండాడు. అరే ఒక్క మిషైల్స్ మన బార్డర్ దాటి రాలేదు, మన మిషైల్స్ ఏకంగా వాని కరాచీ పోర్టు లేపేసినాయి, వాని స్టేడియాలు లేపేసినాయి, తర్వాత మన మెయిన్ మెయిన్ సిటీలన్నీ లేపేసినాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పేసి వాళ్ళు ఏడుచుకుంటా మరి వీడియోలు చేసిండ్రు వాళ్ళ దేశం వాళ్ళు. అయినా కూడా అఫ్రీది గారు ఇలాంటి టైంలో మేము యుద్ధాన్ని గెలిచినామని చెప్పేసి వాడు ర్యాలీ తీయడం ఏంది? సో భారత్ అయితే ఇవన్నీ గమనిస్తుంది. ఆయన కూడా చాలా పెద్ద ఆయన కూడా చాలా క్లారిటీగా చెప్పిండు. సో వాళ్ళు బుల్లెట్ వదిలితే డెఫినెట్ గా మిసైల్స్ వదులుతామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో pakistan తో పోరు, అలాగే పిఓకే ఎప్పటికైనా మనదే అవుతుందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో పిఓకేని వదిలే ప్రసక్తే లేదు. అండ్ pakistan బయట అడుక్కుంటుంది, దాంతో మనం ఎందుకంత వెళ్ళాలి అన్నట్టు కూడా మాట్లాడడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ pakistan కి ఇంకో దళిద్రం ఏంటంటే బలూచిస్తాన్ కూడా ఎప్పుడు pakistan పైన అటాక్ చేస్తుందా, అండ్ వాళ్ళు ఇండియా అంటే వదిలిపెట్టినా కూడా మేము మాత్రం వదిలే ప్రసక్తి లేదన్నారు. సో డెఫినెట్ గా బలూచిస్తాన్ 6 నెలల్లో pakistan ని స్వాధీనం చేసుకుంటదని చెప్పేసి క్లియర్ కట్ గా చెప్పొచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఇంతటితో ఈ పాక్ ఇండియా యుద్ధానికి బ్రేక్ పడ్డదా, లేకపోతే మళ్ళీ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు? ఆల్రెడీ వాళ్ళది అణు ఆయుధాలను ఉండేటువంటి అణు రిక్టర్ వచ్చేసి దాదాపుగా పేలిపోయింది. 100 నుంచి 150 కిలోమీటర్ల వరకు రేడియేషన్ తోటి ప్రస్తుతం పాక్ అల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇది అసలైన నిజం. ఆల్రెడీ అమెరికా శాస్త్రవేత్తలు కూడా అది ఇక్కడ వరకు రేడియేషన్ ఎఫెక్ట్ అయిందా అని చెప్పేసి కనుక్కోవడానికి వెళ్ళడం అనేది కూడా జరిగింది. సో ఇవన్నీ దాచడానికి పైకి మేమేదో యుద్ధం గెలిచినాం, మోడీ మా మీదల తోక మడిచిండు, తర్వాత అఫ్రిది లాంటోడు మేము యుద్ధం గెలిచినామని ర్యాలీ తీయడం తప్పించి యాక్చువల్ గా pakistan కి లోపల లోపల డ్యామేజ్ చాలా తీవ్రంగా అంటే చాలా తీవ్రంగా అయింది. బయటికి చెప్పుకుంటే ఏడ పరువు పోతుంది, ఇప్పటికే ఎవరు అప్పులు ఇవ్వట్లేదు, అడుక్కుంటున్నటువంటి పరిస్థితి, మళ్ళీ ఇంకెవ్వడు అప్పు ఇవ్వకపోతే ఏం పరిస్థితి అన్నట్టు ఏదో పైన పైన చెప్పుకుంటుంది. ప్రపంచ దేశాలకు అన్ని తెలుసు, ప్రపంచ దేశాలకు అన్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది కూడా జరిగింది. సో ప్రస్తుతం pakistan ప్రపంచ పటంలో జీరో ఏదైతే టార్గెట్ అనుకుంటో జీరో చేద్దామని అదే టార్గెట్ ని రీచ్ కావడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఈ యుద్ధంలో ఎవరు గెలిచినట్టు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.